వస్తా, మీ దగ్గరకు వస్తా. I want
same KCR ని ఫాలో
చాలా చాలా
ask you one question.
అవుతారు మీరు, చెప్పనిస్తలే అసలుకి
మాట్లాడినాను చాలా మాట్లాడినాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కేసీఆర్.
రవికుమార్ గారు, రవికుమార్ గారు, యా గుడ్ ఈవినింగ్. మీ వాయిస్ రావట్లేదు రవికుమార్ గారు, మీరు మాట్లాడుతున్నారో లేదో అర్థం కావట్లేదు.
నేను మాట్లాడుతున్నా శ్రీకాంత్ గారు, వినిపిస్తుందా?
ఎస్, మొత్తానికి కొన్ని ఆర్డినెన్స్లు ఈరోజు జారీ అయినాయి, రైట్? ఆర్ఓఆర్ కానీ ఇంకా వాటిపైన కూడా కొంత చర్చ జరిగింది.
ఎస్,
యాభై ఒక్క గ్రామ పంచాయతీల్లో కొన్ని మున్సిపాలిటీలకు కూడా విలీనం జరిగింది. ఓవరాల్గా ఈరోజు రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగిన తర్వాత ఐదు ఆర్డినెన్స్లని ఈరోజు మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. ఒకవైపు అభివృద్ధికి మేము ప్రయత్నం చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, బడ్జెట్ని చూస్తూ అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
ఆమోదించు.
సో సర్పంచ్ల ఇష్యూ, ఉప సర్పంచ్ల ఇష్యూ, గ్రామీణ ప్రాంతాల ఇష్యూ ఈరోజు ప్రధానంగా హరీష్ రావు లేవనెత్తడం జరిగింది ఒకటి. లగచర్ల ఇష్యూను కేటీఆర్ లేవనెత్తడం జరిగింది. సో ఈ అంశాలపైన మాట్లాడకుండా ప్రభుత్వం పారిపోతోంది. అంటే గత కొంతకాలం నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ టూ మంత్స్ నుంచి ఇవే అంశాలు రిపీట్ అవుతున్నాయి. హైడ్రా అంశం, మూసీ అంశం, లగచర్ల ఘటన, దిలావర్పూర్ ఎథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఎథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అంశం,
ఎథనాల్ ఫ్యాక్టరీస్,
ఆశా వర్కర్లు,
ఆశా వర్కర్లది, తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి, అట్ the same time రాజముద్రకు సంబంధించి అన్నీ కూడా,
police police constable.
బెటాలియన్ కానిస్టేబుల్స్.
యా బెటాలియన్ కానిస్టేబుల్ అన్నీ కూడా రాజకీయపరమైనటువంటి అంశమే జరుగుతున్నాయి. పరిపాలన ఎక్కడుంది అన్నటువంటి ప్రశ్నలు దీంట్లో వినిపిస్తాయి. ఇంకొకటి, ఇందులో ప్రతి అంశంలో కూడా ప్రతిపక్షం ఒక డెడ్ లైన్ పెడుతుంది, అధికార పక్షం దాన్ని మళ్ళీ సవరించుకుంటూ వెళ్తుంది. సో ఈ వర్క్ స్టైల్ ఎట్లా చూడొచ్చు? ప్రతిపక్షం, ఇందాక నేను శ్రీకాంత్ గారిని కూడా ఈ ప్రశ్న అడిగా, ఎవరు డెడ్ లైన్ పెడితే ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పనిచేయాల్సినటువంటి ప్లేసుల్లో వీళ్ళు సలహాలు ఈ రకంగా ఇస్తున్నారు అనుకోవాలి.
ఎస్, ముందుగా మీకు ప్రేక్షకులకి, ప్యానెల్ ఉన్న మిత్రులందరికీ కూడా నమస్తే. ప్యానెల్ ఉన్న వాళ్ళందరికీ కూడా నాకు మంచి మిత్రులు. సో నేను మాట్లాడేటప్పుడు కొంచెం మీరు అడ్డం రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకటి. రెండు, ఒక విషయం ఏంటంటే తెలంగాణ పోయి పోయి ఎవరి చేతుల్లో పడింది అనేది ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకుంటే, పాలనాపరమైన అనుభవం లేనటువంటి వ్యక్తి ఎటువంటి నిర్ణయాలు ఎక్కడెక్కడ తీసుకుంటారు, ఏ డిపార్ట్మెంట్ లో ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది అనేది తెలియనటువంటి వ్యక్తి.
రవికుమార్ గారు, మీరు ఇక్కడ పాలనా పరంగా అనుభవం లేని వ్యక్తి అని చూస్తున్నారా, వ్యక్తిగతంగా చూస్తున్నారా, పార్టీ పరంగా చూస్తున్నారా?
ఆ
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే డెబ్బై ఏళ్ళ అనుభవం ఉంది.
వస్తున్నా, అక్కడ అక్కడ కూడా వస్తున్నా, అక్కడ కూడా వస్తున్నా. ముందుగా వ్యక్తిగతంగా ఈ ముఖ్యమంత్రికి పాలనాపరమైన అనుభవం లేదు ఒకటిది. రెండోది, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంతవరకు మనకు కలెక్షన్ వస్తుంది, ఎంతవరకు మనకు కలెక్షన్ వస్తుంది అనే చూసే వ్యక్తి మాత్రమే వ్యక్తిగతంగా ఈ ముఖ్యమంత్రికి చెప్తున్నా, ఈ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఇంత కలెక్షన్ వస్తుంది, ఈ డిపార్ట్మెంట్
అంటే అది చూడాల్సిన అంశమే కదా, ఏ శాఖ నుంచి ఎంత వస్తుంది అనేది. As chief మినిస్టర్ చూడాల్సిన పాయింటే కదా అది.
ఎలక్షన్ అంటే సొంతంగా తన సొంత తన సొంత తన సొంత కలెక్షన్ అంటే ప్రభుత్వ ఆదాయం కాదు నేను చెప్పేది, తన ఆదాయం, తన మంత్రుల యొక్క ఆదాయం, తన ఎమ్మెల్యేల యొక్క ఆదాయం ఎంత వస్తుందని చూసుకున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి కూడా మార్పు తీసుకొస్తానటువంటి వచ్చినటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈ యొక్క రాష్ట్రాన్ని గత సంవత్సర కాలంలో గత సంవత్సర కాలంగా అతి అతిగతి పరిపాలిస్తున్న మనకు అర్థమవుతుంది.
ఓకే, అంటే మీరు రవికుమార్ గారు మీరేమో సొంతంగా ఇంత పర్సనల్గా సంపాదించుకుంటున్నారని మాట్లాడుతున్నారు, వాళ్ళేమో కడుపు కట్టుకొని పని చేస్తే ఈ అప్పులన్నీ తీర్చడానికి ఎంతో టైం పట్టది, మేము కడుపు కట్టుకొని పని చేస్తున్నాం, మిత్తిలు కడుతున్నాం, ఇంట్రెస్ట్లు కడుతున్నాం, వచ్చే ఆదాయాన్ని అడ్జస్ట్ చేస్తున్నాం అంటున్నారు. సో మీది ఆరోపణ, వాళ్ళది నిజమా?
నా నా బొంద ఆరోపణ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు చెప్పేది వాళ్ళకి చెప్పేది అసలు కొంచెం అర్థమవుతుందో లేదో, ఒక్కటన్నా ఒక్క పనన్నా చెప్పమని చెప్పండి. వీళ్ళు కడుపు కట్టుకొని పనిచేస్తున్నారు చెప్పి కడుపు కట్టుకొని పనిచేసేటోళ్ళు ఎవడన్నా ఎవడన్నా కడుపు కట్టుకొని పనిచేసేటోళ్ళు ఎవడన్నా ప్లేట్ భోజనం ముప్పై రెండు వేలకు తింటాడా?
వీళ్ళు కడుక్కొని పైనుంచి తెచ్చిన ఒక్క రూపాయి అయినా చెప్పండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఒకటి చిన్న క్వశ్చన్, నాకు అవకాశం ఇస్తే నేను మళ్ళీ తర్వాత అన్న మిస్ అయిపోతాను.
ప్లేట్ భోజనం ముప్పై రెండు వేలు. ఇది ఇది చూడండి, ఇది ఇది ముప్పై రెండు వేలకి మీకు కనిపిస్తుందా?
ఒక ఒక చిన్న పాజ్ రవికుమార్ గారు, చిన్న పాజ్ ఇవ్వండి.
నేనేమంటున్నా, నన్ను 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 మాట కడుపు కట్టుకొని తినేటోడు ఎవడన్నా ముప్పై రెండు వేలకు ముప్పై రెండు వేల ప్లేట్ భోజనం తింటాడా అండి?
మేము ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు ఒక చిన్న పాజు.
నాకు అర్థం కాదు. ఏం మాటలు మాట్లాడతారు,
ఇటు వినండి ఒక మాట.
ఏంటి
ముప్పై రెండు వేలు
డైలాగులు వచ్చినాయి కదా అని
ముప్పై రెండు వేల భోజనం ఏంటిది?
భోజ వేములవాడ
చెప్పేసి నోటికి వచ్చిన డైలాగులు
ఓకే,
వేములవాడలో వీళ్ళు ముప్పై రెండు వేలు ఒక్క భోజనానికి ముప్పై రెండు వేలు డ్రా చేసుకున్నారు.
ముఖ్యమంత్రికి డైలాగులు తప్పితే ఏమి రావు, డైలాగులు తప్పితే ఏమి రావు.
అది కూడా దేవుని పైసలు.
లేదు చెప్తా వినండి.
ముప్పై రెండు వేల రూపాయలు ప్లేట్ భోజనం తినేటోడు కడుపు కట్టుకొని పరిపాలిస్తున్నట్టే నమ్మాలా తెలంగాణ ప్రజలు అంటున్నా శ్రీకాంత్ గారు.
లేదా నిజం ఇజ్జత్ మానమే తెలంగాణ.
రవికుమార్ గారు రవికుమార్ గారు రవికుమార్ గారు ఒక మాట, రవికుమార్ గారు ఒక మాట.
ముప్పై రెండు వేల రూపాయలు ప్లేట్ భోజనం తింటే కడుపు కట్టుకున్నట్ట? ఏం మాట్లాడతారండి? నేను
మరి అట్లా అనుకుంటే నరేంద్ర మోడీ గారు తినే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆ పాయింట్ చెప్పారు నేను మళ్ళీ చెప్తున్నా.
మష్రూమ్సే వేల లక్షల్లో ఉన్నాయి కదా, మరి అవన్నీ మాట్లాడుకుంటూ పోతే మంచిగా ఉండదు.
నేను నన్ను మాట్లాడేవాడు వెంకట్
కానీ అక్కడ క్వశ్చన్ మార్క్ కూడా మీరు
ఇద్దరు తినేటోళ్ళే,
వెంకట్ వెంకట్ నన్ను మాట నన్ను మాట
చూపించాలి. చెప్తా వినండి
ఇద్దరు వీళ్ళు మష్రూమ్లు తింటాళ్ళు, వాళ్ళు ఒక భోజనానికి ముప్పై రెండు వేలు తింటాళ్ళు.
నన్ను మాట నన్ను నేను
ఒక ఒక మాట సార్.
మంచి భక్షకులు,
సార్
నేనేమంటున్నా
ఒక్క నిమిషం
నేను ఇంకా మీరు పాస్ అన్నారు కదా, నేను అడిగితే బాగుంటుంది,
నేనేమంటున్నా వినండి, డైలాగులు డైలాగులు చెప్పే ముందు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని పరిపాలన చేస్తున్న విషయం మీరు మర్చిపోకూడదు.
నరమాంస భక్షులు తెలుగులో.
మీరు ఇంకా ఎలక్షన్ మూడ్ లో లేరు, ఎలక్షన్ అయిపోయింది, మీరు ముఖ్యమంత్రి సంవత్సరం అవుతుంది. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా ప్రామిసులు, పెద్ద పెద్ద డైలాగులు బహిరంగ సభల్లో మీరు మాట్లాడిన చాలా విషయాలు ఉన్నాయి. మీరు ఏమన్నా ఏదో ఒకటో రెండో మంచి పని చేసి ఉంటారు, కానీ మీరు చెప్పే పెద్ద పెద్ద డైలాగుల వల్ల, మీ యొక్క భాష వల్ల, మీ యొక్క తిట్ల వల్ల ఆ చేసిన మంచి పని కూడా మురిగిపోయిందనే విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండో విషయం చెప్తా, పరిపాలన అనుభవం లేదని చెప్పిన పరిపాలన అనుభవం లేకనే ఈ యొక్క ముఖ్యమంత్రి ఎటువంటి హామీలు ఇచ్చిండో ఎలక్షన్ టైంలో ఆ హామీలకు ఎటువంటి డెడ్ లైన్ తనే పెట్టుకున్నాడు. ప్రతిపక్ష పార్టీలు పెట్టలే, కాంగ్రెస్ పార్టీ డెడ్ లైన్ పెట్టుకున్నది.
అవును
ఆ డెడ్ లైన్ నిర్ణయించుకున్నది కూడా వాళ్ళే. ఆ డెడ్ లైన్ నిర్ణయించుకుని ఆ డెడ్ లైన్ లో చేయలేక, చేయడం చేత కాక, కడుపు కట్టుకోలేక ఆ నలభై వేల కోట్ల రూపాయలు మింగేసే
అవకాశం ఇవ్వండి, ఒక్క మాట అడుగుతాను.
ఒక్క నిమిషం రవికుమార్ గారు రవికుమార్ గారు ఒక చిన్న పాజ్ ఇవ్వండి.
టార్గెట్ పెట్టుకొని దాని తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత కూడా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవికుమార్ గారు, మీకు చిన్న submission.
నా ఫ్లో ఆపుతున్నారు.
Venkat Venkat wanna ask you something.
Yes Ravikumar గారు, ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు సరే ఈ సంవత్సరం కాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఏం చేసిందని చెప్పి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాం. మీరు సరే ఎనిమిది మంది అసెంబ్లీ సభ్యులు ఉన్నారు, అదేవిధంగా ఎనిమిది మంది ఎంపీ సభ్యులు ఉన్నారు. ఈ సంవత్సరం కాలంలో సరే అప్పుల విషయంలో అది పక్కన పెడతాం, అది ఆర్బీఐ నామ్స్ ప్రకారం వెళ్తారు కాబట్టి సెకండరీ. కానీ ఈ సంవత్సర కాలంలో సరే విభజన చట్టంలో కానీ మిగతా అంశాల్లో కానీ ఈ రాష్ట్రానికి మీరు ఒరగబెట్టింది ఏంటి? ఒక్కటంటే ఒక్క అంశం చెప్పండి సరిపోతుంది.
మేము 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 ఒరగబెట్టిన ఏందో మేము చెప్తాము. ముందు ఈ రాష్ట్రానికి మీరు ఒరగబెట్టిన నష్టం ఏంది, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏంది అనేది నేను చెప్తా వినండి. గత సంవత్సర కాలంగా మీరు వచ్చినందుకు ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, నీ క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
నేను నాకు నా క్వశ్చన్ అది కానే కాదు, నా క్వశ్చన్ వేరు రవికుమార్ గారు. మేము చెప్తాము, మేము క్లెయిమ్ చేసుకుంటాము, కానీ మీరు చేసింది ఒక్క అంశం చెప్పమని చెప్తున్నాము, అడుగుతున్నాము, రిక్వెస్టింగ్ అడుగుతున్నాం.
నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ నేను మాట్లాడే నాకు ఆన్సర్ అడిగిన ప్రశ్న చెప్తా, వినండి.
మా తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది శాసనసభ్యులు ఇచ్చారు, మా తెలంగాణ ప్రజలు ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చారు కదా, మాకెంత
అవి కూడా చెప్తా, అవి కూడా ఎస్ ఎస్ అవి కూడా
Let let him talk let him talk.
ఇచ్చారు, మీకెంత ఇచ్చారు?
ఆయన నష్టం గురించి మాట్లాడుతున్నారు, ఒకసారి మాట్లాడండి. ఆ ప్రశ్న మీరు దాటేస్తున్నారు, మాట్లాడండి.
తెలంగాణకి తెలంగాణలో తెలంగాణ ప్రజలు బీజేపీకి ఎనిమిది మంది శాసనసభ్యులను ఇచ్చినారు. ఇదే తెలంగాణ ప్రజలు మీకు అరవై యాభై ఆరు మంది అరవై మంది ఎమ్మెల్యేలు ఇచ్చినారు. మీరేం ఉరగబెట్టిర్రు, మీరేం చేసిర్రు గత సంవత్సర కాలంలో?
అది చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఇచ్చింది ఒక్కటి చెప్పండి అంటున్నా, ఒక్కటి సార్ రవికుమార్ గారు, ఒక్కటి సార్, నేను ఎక్కువ అడుగుతున్నాను,
నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి. అరే వినవా బాబు, నువ్వు మధ్యలో
జాగో తెలంగాణ.
ఒక్కటి చెప్పండి.
మాట్లాడితే వినవా బాబు,
వీళ్ళిద్దరు వల్ల ఏం కాదు, కానీ
లేదు ఒకటి ఒకటి అడగండి
నువ్వు నువ్వు వినకుండానే ఆడటం పడిపోయింది
వీళ్ళు ఎనిమిది మంది, వాళ్ళు
సార్ శ్రీకాంత్ గారు, నా
నాకు అర్థం.
ఎనిమిది
తరపున మీరైనా అడగండి.
నువ్వు ప్రభుత్వంలో
మంది, ఎంఐఎం ఒక్కరు.
శ్రీకాంత్ గారు, you have the chance to
వీళ్ళు పోయి Telangana
ప్రభుత్వంలో
ask, మీరు అడగండి.
తెలంగాణ పదం
వచ్చి సంవత్సరం కాలే,
ఒక నిమిషం ఒక
లేకున్నా
నువ్వు
నిమిషం ఒక నిమిషం
తెలంగాణ సంబంధించిన
ప్రభుత్వంలో వచ్చి సంవత్సరం కాలే.
మీ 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 ప్రశ్న అడిగారు, ఒక నిమిషం, ప్రజలు చూస్తున్నారు, ఒక నిమిషం
బడ్జెట్లో ఒక ఒక రూపాయి రాకపోయినా కూడా ఎవరు కూడా చక్కగా వాళ్ళందరూ రాజీనామా చేయలేదు ఎంపీలందరూ. దయచేసి
మాట్లాడా నేనేమంటున్నా, మనం చర్చ చేస్తున్నాము, వాయిస్ పోవాలా, ప్రజలకి వాయిస్ పోవాలి.
మాట్లాడండి. యా రవికుమార్ గారు ప్లీజ్, రవికుమార్ గారు మాట్లాడండి.
కాబట్టి మీరు మీ వాయిస్ లో మీరు చెప్పే పాయింట్స్ లో నిజాలు ఉంటే పోనివ్వండి, అడ్డం పడకండి. నేను చెప్పే పాయింట్ నిజం నిజం ఉంటే పోతాను.
రవికుమార్ గారు please please continue continue subject.
నేనేమంటున్నా, తెలంగాణ తెలంగాణ ప్రజలు గత సంవత్సరంలో కోల్పోయింది ఏంటో చెప్తా. ఇప్పటి వరకు చూడండి, ఏ డిపార్ట్మెంట్ యొక్క మీరు మీరు ఎక్సైజ్ శాఖ దగ్గర నుంచి ఎక్సైజ్ శాఖ వదిలేస్తే మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా మీరు లెక్క చేయండి. ఏ డిపార్ట్మెంట్ కూడా అంతకుముందు ఉన్నటువంటి రాష్ట్ర ఆదాయం కంటే కూడా పడిపోయింది. ఎందుకు పడిపోయింది? ప్రాబ్లం ఏంటి? మీరు నిజంగా కడుపు కట్టుకొని కడుపు కట్టుకొని మీరు పరిపాలిస్తుంటే మరి తెలంగాణ రాష్ట్రం యొక్క ఆదాయం పెరగాలి కదండి.
నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సరే ఇస్తలేరు రవికుమార్ అన్న గారు, లేదా
సో ఒకటి రవికుమార్ గారు, అంతకు ముందు కంటే ఆదాయం పడిపోయిందంటే, ఒక నిమిషం
ఎందుకు పెరగలేదు? మీరు ఏం చేసిర్రు? మీరు చేసింది ఏంటంటే మీరు
మరి ఇవ్వచ్చు కదా.
ఒక నిమిషం అంతకు ముందు కంటే ఆదాయం పడిపోయిందంటే గత ప్రభుత్వమే బెటర్ అంటున్నారా?
చేసింది ఒక్క నిమిషం లేదు, గత ప్రభుత్వము ఆదాయము పెంచుకొని ఈ ఎలక్షన్ లో ఈ ఎలక్షన్ లో వీళ్ళు హామీ ఇచ్చింది ఏంటండి? ప్రభుత్వం యొక్క ఆదాయం పెంచుకొని పథకాలు అమలు చేస్తా అని చెప్పారా?
శ్రీకాంత్ గారు మాట్లాడండి.
లేకపోతే వాళ్ళ సొంత డబ్బులు తీసుకొని వచ్చి ఆ యొక్క ప్రభుత్వ పథ వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలు అమలు చేస్తా అని చెప్పారా?
ఒక్క నిమిషం, నా క్వశ్చన్కి ఇంకా ఆన్సర్ రాలేదు శ్రీకాంత్ గారు, వచ్చేంత వరకు నేను
ఇస్తారు, నువ్వు తర్వాత
లేకపోతే
ప్రశ్నిస్తూనే ఉంటా, నేను అడుగుతూనే ఉంటా.
అంటే దీనికి అఫ్కోర్స్ అంటే మీ మీ క్వశ్చన్కి రవికుమార్ గారు, మీ క్వశ్చన్కి నాకు తెలిసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అప్పుడే చెప్పడం జరిగింది, ఖజానా ఏదో బాగుంటుంది అనుకుంటాం, లంకెబిందెలనే అనుకున్నాం, ఏమీ లేదని చెప్పేసి.
ప్రజల యొక్క
సో అనుకున్నంత లేదు, ఆ తర్వాత
ఎగ్జాక్ట్లీ
శ్రీకాంత్ గారు కనీసం మీరైనా అడుగుతలేరు.
వాళ్ళు రియలైజ్ అయినట్టు రియల్ రియలైజ్
శ్రీకాంత్ గారు
ఎగ్జాక్ట్లీ
అయినట్టు అనిపిస్తుంది.
ఒక నిమిషం ఒక నిమిషం రామతన ఒక మాట
లంక బిందెలు దొంగలు ఎత్తుతారు,
ఎగ్జాక్ట్లీ నేను అదే అంటున్నాను.
ఒక ఒక నిమిషం.
ఈ వ్యక్తికి
మంచోళ్ళు వెతకరు,
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు నేను ఏమడుగుతున్నా, శ్రీకాంత్ గారు మిమ్మల్ని అడుగుతున్నా,
ఈ వ్యక్తికి ప్రభుత్వం పట్ల
Yeah
నా
పాలన పట్ల
అంతే
క్వశ్చన్లో అర్థం
అవగాహన
కదా.
లేదంటారా?
లేదు.
కనీసం మీరైనా అడుగుతలేరు.
of course of course.
ప్రభుత్వం నడిపేస్తున్నాడు మంచి పంచుకోవాలి, చెడు
మీరు ఒకసారి మీరైనా అడగండి ఒక మాట.
అరే నన్ను మాట్లాడియండి ప్లీజ్, నన్ను మాట్లాడియండి.
పంచుకోవాలి. లంక బిందెలకు వెళ్ళి వచ్చినోడు దొంగలు పడతారు.
ఏం మాట్లాడుతూ మధ్యలో రామూర్తి గారు కొంచెం వాడండి కదా, నేను మాట్లాడివ్వండి.
ఒకటి రవికుమార్ గారు రవికుమార్ గారు రవికుమార్ గారు
నేనేమంటున్నా, నేను అందుకే మొదట్లో చెప్పా, ఈ వ్యక్తికి ముఖ్యమంత్రికి పాలన పట్ల అవగాహన లేదని చెప్పా, ఈ
రవాణా నేను డిస్టర్బ్ చేస్తలేనే.
సరే మీకు అవగాహన ఉంది, సరే మాకే లేదు రవికుమార్ అన్న, మీకు అవగాహన ఉంది.
ముఖ్యమంత్రికి రాష్ట్ర బడ్జెట్ పైన అవగాహన లేదని చెప్పా.
ఏదైనా కేంద్రం నుంచి నాలుగు రూపాయలు ఇస్తే అయిపోతుంది కదా, కేంద్రం నుంచి నాలుగు రూపాయలు ఇస్తే అయిపోతుంది కదా.
అవగాహన లేకనే బాధ్యతారహితంగా బాధ్యతారాహిత్యంగా పథకాలు అమలు మేము ఇస్తామా నేను చెప్తాను, మేము ఏం చెప్తున్నాము
ప్రతి దాంట్లో సలహాలు ఇచ్చుకుంటూ పోతున్నారు,
ఇక్కడ ఒక్క నిమిషం ఒక్క
ఏమండి ఏమండి
విమర్శించుకుంటూ పోతున్నారు, ఒక రూపాయి
నిమిషం one second
ఒక్క నిమిషం
ఇస్తే అయిపోతుంది కదా.
one second one second
Venkat Venkat listen Venkat listen మీకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏమి ఇచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నా, నేను లిస్ట్ చెప్తా, రెడీగా
ఒక్క నిమిషం
ఒక్కటి చెప్ప ఒక్కటి చెప్పే లిస్ట్ అవసరం లేదు, ఒక్కటి చెప్పండి చాలు.
విను. ఈ యొక్క విను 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 మేము అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది, మళ్ళీ చెప్తా విను, మళ్ళీ చెప్పనియే కదా.
ఒక్క నిమిషం, మీ పాయింట్కి వచ్చాను.
ఏది అంతకుముందు అధికారంలో లేరా?
One second one second one
అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి వంద రోజులు మీకు ఈ అధికారంలో కావాలా, గత సంవత్సరం నుంచి కావాలా?
ఒక్క నిమిషం ఆగు.
సంవత్సరం నుంచి చెప్తా వెళ్ళిపోండి, రైట్ చలో. సంవత్సరం నుంచి చెప్తా. సంవత్సరం నుంచి మేము రైల్వే ప్రాజెక్టులకి తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. ఐదు వేల కోట్ల రూపాయలు గత సంవత్సరం నుంచి చెప్తున్నా, ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. సాంస్కృతిక శాఖ ద్వారా ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి మేము కేటాయించడం, ఖర్చు చేసినాం ఖర్చు చేసినాం మేము కేటాయించడం కాదు, ఖర్చు చేసినాం అని చెప్తున్నా. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఇప్పటి వరకు ఇప్పటికే రైతులకు మేము ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తాం.
second.
తెలంగాణ ఒక్కదానికి చేస్తలేరు కదా.
ఇప్పటికే గత సంవత్సరం నుంచి చెప్తున్నాను, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లస్ గత సంవత్సరం నుంచి చెప్తున్నా, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసినాం.
మమ్మల్ని చూసి కాపీ కొట్టి వాళ్ళు.
మేము ఇచ్చినటువంటి రైతులకు మేము ఇచ్చినటువంటి సబ్సిడీ, మీరు ఇంకా రైతు భరోసా వేయలే, మీరు సిగ్గు తెచ్చుకోండి, మేము వేసినాం రైతు భరోసా, కేంద్రం నుంచి మేము వేసినాం, మీరు వేయలే.
ఏది మీరా? ఏది ఆరు వేలు మూడు విడతలు, ఆరు వేలు మూడు విడతలు ఒకసారి అయితే ఏరు కదా, ఒకసారి అయితే ఏరు కదా.
వినండి ఇంకో విషయం, వినండి వినండి మీరు మీరు చూడండి, మూడు విడతలు మీరు చెక్ చేసుకోండి. ఇంకో విషయం ఇంకో విషయం మరి చెప్పిన మరి చెప్ మరి చెప్పేది చెప్పేది విను కదబ్బా, మరి చెప్పేది విను,
వచ్చినాయి వచ్చినాయి నాకు కూడా వచ్చినాయి. అయ్యో నేను రాలేదని అంటలేను, కానీ మూడు విడతలు నా ఇవన్నీ తెలంగాణ రాష్ట్రానికి ఒక్కదానికి,
Right, one second,
మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు?
తెలంగాణ రాష్ట్రానికే చేస్తున్నారా ఇవన్నీ?
ఒక్క నిమిషం రవికుమార్ గారు.
మధ్యలో ఎందుకు వస్తున్నావు?
I think
చర్చ
ఇవన్నీ తెలంగాణ రాష్ట్రానికే
రీసెంట్గా
చెప్పంటే వినడానికి
చేస్తున్నారా?
నవో నవోదయాలు కూడా కేంద్రం ప్రకటించింది తెలంగాణ.
అయితలేదా? మనసు అవసరలేదా? మనసు ఒప్పుకోవట్లేదా? కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది తెలంగాణకి అనేటువంటి ప్రశ్న అడిగినప్పుడు దానికి సమాధానం చెప్తున్నప్పుడు మీకు మనసు ఒప్పుకోవట్లేదా?
Yeah, one second Ravikumar గారు, one second, I come back to you. Ravikumar గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవికుమార్ గారు,
ఏం
శ్రీకాంత్ గారు.
యా రవికుమార్ గారు రవికుమార్ గారు I come back to you, వస్తాను ఒక్క నిమిషం.
చేయాలనుకుంటారు మీరు? మీరేం చేసింది చెప్పండి.
సే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికార పక్ష మీరు మీరు.